డెబ్బై ల జాగానే ఉంటుంది ఇప్పుడు వంద గజాలనుకున్నా నూట ఇరవై గజాలనుకున్నా గజానికి డెబ్బై వేల ఇరవై వేలకు జాగా కలిగింది ఇప్పుడు అక్కడ ఇల్లు కట్టుకుంటే కోటి రూపాయల నుంచి ఐదు కోట్ల విలువైన ఇల్లు ఇవాళ వచ్చి నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇత్త పోతా బాగుంటారు నీ ఇల్లు కూలగొడతాం నేను తీసుకపోయి డబుల్ బెడ్రూమ్ రూమ్ ఇస్తా బాగుంటాను డబుల్ బెడ్రూమ్ ఐదు లక్షలు కూలగొట్టే ఇల్లు రెండు కోట్లు అంటే పేదవాళ్ళు బ్యాంకులల్ల రుణం తీసుకొని నెలకు ఐదు వేలు పదివేలో ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటా ఇవాళ కట్టుకున్న ఇల్లును ఇలా కూలగొడుతూ ఉంటే ఎంత బాధ ఉంటుందో చెప్పారు చూడండి నేను దాదాపు ఫిర్యాదు కూడా మొదలైంది నా ఇల్లు కూలగొట్టే దగ్గర పోయి లొల్లి పెట్టి మీరు మనుషులైన అలా ఏం మనుషులు మీరు అని చెప్పి మొదలుపెట్టి ఇప్పుడు అరవై రోజులు అవుతుంది షెర్ల పక్క పండు వాగుల పక్క పండు కాలువల మీద ఉన్నాయని చెప్పి మీరు చూస్తున్నారు వందల వేల ఇల్లు కూడగలు ఇవాళ హైదరాబాద్లో శనివారం ఆదివారం వచ్చిందంటే కంటి మీద కొనుక్కు లేకుండా పోతాను ఎక్కడ మిషన్లు వస్తాయో ఎక్కడ వందల మంది పోలీసులు వస్తాయో ఎక్కడ అని చెప్పి అలా దుఃఖపడుతున్నటువంటి సన్నివేశం ఇలా హైదరాబాద్ చూస్తుంది ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వాడా ఆ వాడా అని తేడా లేకుండా ఇవాళ అంతటా హైదరాబాద్ మొత్తంలో పేదలకు కంటి మీద కొనుక్కు లేకుండా చేసి శనివారం ఆదివారం వచ్చిందంటే పొయ్యి మీద కుండబెట్టకుండా కాపల కాసే పరిస్థితి హైదరాబాద్ చూస్తున్నాం మనం అనుకున్నాం ఈయన వస్తే ఏదో వస్తుంది అనుకున్నాం కదా అందరూ అనుకున్నారు మాకు డబుల్ బెడ్రూమ్లు వస్తాయి అనుకున్నారు ఇంటి జాగలు వస్తాయి అనుకున్నారు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు వృత్తి వస్తుంది అనుకున్నారు చదువుకునే ఆడపిల్లలకు స్కూటీ వస్తుంది అనుకున్నారు పెళ్లి చేసే ఆడపిల్లకు లక్ష రూపాయలతో పాటు తులం బంగారం వస్తాయి అనుకున్నారు చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి అనుకున్నారు ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు నాలుగు వేల రూపాయలు వస్తాయి అనుకున్నారు ఇట్లా వందలు ఎన్ని చెప్పిళ్ళు పిట్టలతో చెప్పిళ్ళు నమ్మిన మనం మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా రెండు వేలున్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు వచ్చిందా కళ్ళు లేని వాళ్ళకి నడుములు వంకర పైన వాళ్లకు నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు వచ్చిందా కొత్త పెన్షన్లు వచ్చినాయా కొత్త హ్యాండికాప్ సర్టిఫికేట్ వచ్చినాయా ఉల్టా ఉల్టా ఇలా హ్యాండికాప్డ్ వాళ్ళకి పిలిపించుకొని మళ్ళీ రీ ఆ డాక్టర్తో చెక్ చేయించి సర్టిఫికేట్ చేసుకుంటాను అంతకుముందు ఎవరికైతే పెన్షన్లు వచ్చినాయో హ్యాండికాప్ట్లకు ఆ పెన్షన్ కూడా గుంజేసుకుంటాను అంటే ఇవాళ ప్రజలంతా అనుకుంటున్నారు మీద నుంచి పొగిల పడ్డం బిడ్డ అనుకుంటాను ఏదేదో అనుకుంటే గిట్లైపోయింది బిడ్డ అనుకుంటాను ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరు నెలలు రాకముందే ఆయన ఆయనేమో ఆరు సంవత్సరాలు పట్టింది అర్థం చేసుకోవడానికి అహంకారం అర్థం కావడానికి ప్రజా వ్యతిరేకత అర్థం కావడానికి కేసీఆర్ పరిపాలన ఆరు సంవత్సరాలతో మొదలైంది కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరు నెలల కాలం గడవకముందే ఆరు నెలలు గడవక ముందే ఇవాళ రోజు ఎట్లా మాట్లాడుతుందో చూసి నేను తిరుగుతూ ఉన్నాను నన్ను పట్టుకొని నేను ముఖ్యమంత్రి అంటాడు ఏ రాజేందర్ నువ్వు ఎక్కడ అంటే నన్ను పట్టుకుని నేను ఇక్కడ ఎంపీని నేను ఇక్కడ ఎంపీని నేను మొన్ననే కాలుకు ముళ్ళుగితే పన్నుతో పీకే సర్వీస్ చేస్తా అని చెప్పి ప్రమాణం చేసి నేను ఓట్లేసుకునే ఎంపీని అయ్యా ఇక్కడ నేను ఈ పేదల పేదల పక్షాలను తిరుగుతున్నా నీకు నిజంగా దమ్ముంటే ధైర్యం ఉంటే మా ప్రజలతో మాట్లాడే ప్రయత్నం చేయి లేకపోతే నాతో మాట్లాడే ప్రయత్నం చేయమని చెప్పినా ఆ దమ్ము లేదు ఆ ధైర్యం లేదు ఆయన అక్కడ పోలీసుల మధ్యలో కూర్చొని మాట్లాడతాను నేనన్నా నీకు ధైర్యం నువ్వు ముఖ్యమంత్రివే అయితే ప్రజల కోసమే పనిచేసిన అయితే వస్తావా పోదాం దా అని చెప్పి అడిగిన పోలీసు వాళ్ళు లేకుండా రా నువ్వు నేను కలిసి ఇద్దాం పోదాం పేదల ఇళ్లకు పోదాం మూసినది పక్క పడుతున్న ఇళ్ళకు పోదాం చెరువుల పక్క పడుతున్న బస్సులకు పోదాం యాభై ఏళ్ళ క్రితం అరవై ఏళ్ళ క్రితం కట్టుకున్న ఇల్లు కూలగొట్టే అధికారాన్ని నీకు చెప్పి వాళ్ళు అడుగుతారా లేదా వాళ్ళు అడుగుతానేమో నేను రాజీనామా చేస్తా అని చెప్పి నువ్వు రాజీనామా చేయని చెప్పిన ఒకవేళ వాళ్ళు రేవంత్ రెడ్డి గారు బాగా పనిచేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు నేను రాజీనామా చేస్తా అని చెప్పి ఇలా గల్ కొనసాగుతుంది నేను ఎక్కువ తక్కువ మీరు రోజు చూస్తుంటారు నారాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు గెలిచినప్పటి నుంచి నేను మీకెట్లయితే బాధ ఉందో నాకు కూడా కట్టే బాధ గెలిచినప్పటి నుంచి మొదలైంది ఈ చెట్ల పక్క పండున ఇల్లు కూలగొట్టడు రాజకీయ కక్షతో ఇల్లు కూలగొట్టడు మూసి పక్క పండున ఇల్లు కూలగొట్టడు నోటీసులు ఇచ్చుడు దాదాపు నిన్న పొద్దున నిన్న పొద్దున నిన్న పొద్దున పోయినా మౌలాన్ని ఉంటుంది మీరు పక్కపడిన పక్కకపోతే మౌలాలు చేస్తారు దాని పేరు బండచరు ఎనిమిది వేల ఇళ్లకు నోటీసులు ఇచ్చారు ఎనిమిది వేల ఇళ్ళకు ఓ నేడుస్తున్న వాళ్ళు ఎనిమిది వేల ఇళ్ళకి ఇచ్చేవాళ్ళు అందుకని దయచేసి మీకు అండగా భారతీయ జనతా పార్టీ ఉంటుంది కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేస్తూ ఉంది కాబట్టి ఈరోజు మీరందరూ కూడా సోమారెడ్డి గారు లక్ష్మి గారు అందరూ ఇవాళ సర్దత్వ నలభై కార్యక్రమాలు పెన్షన్ ఉండాలి సదస్వ కార్యక్రమం తీసుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీకి అందరిగా ఉండండి మోడీ సర్కార్ ఏం చేస్తుందో మీరు చూశాను ఇవాళ ఈ మాత్రమైన హైదరాబాద్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిందంటే కేసీఆర్ కట్టిండని అంటారు కానీ కేసీఆర్ కాదు నరేంద్ర మోడీ గారు రెండు లక్షల నలభై వేల ఇల్లు ఇస్తే ఆ ఇల్లు కూడా కట్టే తెలివి లేక లక్ష నలభై వేల ఇల్లు కట్టింది ఇంకా లక్షల ఇల్లు అట్టే కట్టారు మోడీ గారేమో అక్కడ పేదలకు ఎందు కట్టేయాలని చెప్పాలనుకుంటే డబ్బులు ఇస్తే కట్టే ధైర్యం కూడా లేదు కట్టేటువంటి వాళ్ళకి టైం కూడా లేదు ఇవాళ ఈ ప్రభుత్వం కూడా మరి ఏం చేసుకోవాల్సి చూడాలి కాబట్టి ఇవాళ మోడీ గారు పేదల కోసం అనేక కార్యక్రమాలు చేసింది కాబట్టి మోడీ గారిని ఆశీర్వించాలంటే మోడీ గారిని మరింత స్ఫూర్తి ప్రధానగా ఉండాలంటే మనలాంటి వాళ్ళ ఆశీర్వాదం కావాలి కాబట్టి ఆశీర్వాదంలో భాగంగానే ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మీరంతా బీజేపీ పార్టీ సభ్యత్వం తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ